పరిపాలనకే, రైతు వ్యతిరేక పరిపాలనకే, వ్యవసాయాన్ని నియంత్రించి రైతులను ఇబ్బంది పెడుతున్నటువంటి టిఆర్ఎస్ కేసీఆర్ కు వ్యతిరేకంగా ఇవాళ కసితోని ఇంతమంది జనం ఇక్కడికి వచ్చారని మీకు మనం చేస్తున్నాను. రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పేద ప్రజలకి, రైతులకి, యువకులకి ఎవరికి కూడా న్యాయం జరగలేదు. ఒక్కరికి మాత్రం న్యాయం జరిగింది. ఈ టిఆర్ఎస్ కేసీఆర్ కుటుంబానికి బంగారు కుటుంబంగా మారింది తప్ప ప్రజలు మాత్రం అనేక ఇబ్బందులు పడుతున్నారు. రైతులు ఇంకా ఇబ్బంది పడుతున్నారు. ఈ మూడు బిల్లుల వల్ల, బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన మూడు బిల్లుల వల్ల రైతులు వాళ్ళ సొంత పొలంలోనే వాళ్ళ పొలంలోనే వాళ్ళు పనిచేసే వాళ్ళగా మారిపోతున్నారు. ఎందుకంటే మనం కార్పొరేట్ సంస్థలు రైతుల దగ్గర భూమి తీసుకొని కాంట్రాక్ట్ ఫార్మింగ్ చేయటం వల్ల రైతులంతా వాళ్ళ దగ్గర ఒక కౌలుకి పనిచేసే వాళ్ళలాగా తయారవుతారు. ఇవాళ ఆ బిల్లుల్లో బీజేపీ ప్రభుత్వం కనీస మద్దతు ధర నిజం కావాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you. ఇప్పుడు సోదరి కుమారి నరసింహారెడ్డి రైతు రెడీ ఉండవలసిందిగా కోరుతా ఉన్నాము. అదే దేవులపల్లి సర్పంచ్ రెడీ ఉండవలసిందిగా కోరు. ఇప్పుడు ఎందుకంటే రైతు నరసింహ మాట్లాడవలసిందిగా కోరుతాము. రైతు రైతుల గురించి రెండు నిమిషాలు తమ్మి.
ఈ రోజు షాద్ నగర్ గడ్డ పైన ఎగురుతున్నటువంటి Congress జెండా, ఈ షాద్ నగర్ అడ్డలో జరుగుతున్నటువంటి Congress నిరాహార దీక్షకు ముఖ్య అతిథులుగా టైగర్ రేవంత్ అన్న గారు విచ్చేసి ఈ రోజు సమయం మొత్తం మనతో గడపడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం ఉన్నామా లేమా? మనం కూడా అన్నతో పాటు ఉంటాం. ఈ రోజు ఈ వేదిక పైన ఉన్నటువంటి వాళ్ళు మల్లారావు సార్ గారు కానీ, ఉబేదుల్లా కొత్తవాల్ సార్ కానీ, మన షాద్ నగర్ ని పూర్వ వైభవం Congress గతంలో ఎట్లా ఉన్నదో ఆ రకంగా నేను తీసుకొచ్చి నిరూపిస్తా అని చెప్పేసి ఛాలెంజ్ లో ఈ రోజు పనిచేసినటువంటి మా వీరపల్లి శంకరన్న గారికి కూడా ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమానికి చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా. ఈ రోజు దేశం ఎటు పోతా ఉంది? రాష్ట్రం.
ఎటు పోతా ఉందని చెప్పేసి ఆలోచన చేయాలి. ఎందుకంటే మనం ఈరోజు బీజేపీ బీజేపీ అని చెప్పేసి అందరూ బీజేపీకి ఓట్లేస్తా ఉన్నారు. మోడీని గెలిపిస్తే అక్కడ మోడీ అవుతాడు, కేసీఆర్ గెలిపిస్తే కేడీ అవుతాడు అన్నట్టు ఈ రోజు మనం ఓట్లు వేస్తా ఉన్నాం. ఈ రోజు యావత్ భారతదేశానికి అన్నం పెట్టినటువంటి రైతులను రైతులను నట్టేట ముంచి అనేక ప్రైవేటు కంపెనీలకు అప్పేసినటువంటి బిల్లులు తీసుకొస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచాల్సినటువంటి అవసరం ఆసనమైంది. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈరోజు నిరాహార దీక్షలు చేస్తా ఉన్నాయి. రాష్ట్ర పాలన చూస్తే షాదునగర్ ఎప్పటికీ గుర్తురాదు కేసీఆర్ కు, కేటీఆర్ కు. కేవలం రేవంత్ అన్న లక్ష్మీదేవపల్లి కోసం దీక్ష చేస్తుంటే అవసరం అరెస్ట్ చేస్తారు ఈ కొడుకులు. అదే షాద్నగర్ లో రేవంత్ అన్న మీటింగ్ పెడుతుంటే పక్కన పూల గేట్ కలిసి కేటీఆర్ వస్తాడు. ఏ షాద్నగర్ మీ అయ్యా అడ్డ అనుకుంటున్నారా? కాదు, ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. ఇక్కడ రేవంత్ అన్న దీక్ష చేస్తున్నా.